ఇది విజయవాడ ప్రకాశం బ్యారేజ్ దాటిన తర్వాత ఉండవల్లి సెంటర్ అనేది వస్తుందండి. ఆ సెంటర్ మెయిన్ రోడ్ నుంచి సుమారు హాఫ్ కిలోమీటర్ దూరంలోనే ఈ ఓపెన్ ల్యాండ్ అనేది మనకి సేల్కి వచ్చిందండి. ఇది డైరెక్ట్ ఓనర్ సేల్ ప్రాపర్టీ అనమాట అండి. ఇక్కడ సెంటు మనకి పద్నాలుగు లక్షలు అనేది చెప్తున్నారండి. ఇది మొత్తంగా నాలుగున్నర సెంట్ అనేది ఉంది. సో రేట్ ఏమీ ఫైనల్ కాదండి. మీకు ప్రాపర్టీ కానీ నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు. అలాగే డైరెక్ట్ ఓనర్తోనే మేము మీటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. ఇందుట్లో మేము ఎటువంటి కమిషన్ కూడా తీసుకోము. సో ఇది మనకి సౌత్ ఫేసింగ్లో వచ్చిన ఓపెన్ ల్యాండ్ అండి. ఇది స్థలం ముందు రోడ్డు వచ్చేసరికి మనకి ట్వంటీ ఫీట్ రోడ్డు అనమాట. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తాము. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మనకి ఇక్కడ విజయవాడ సిటీకి అలాగే మంగళగిరి లొకేషన్ ప్రైమ్ లొకేషన్కి చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి ఫ్యూచర్లో కూడా మనకి ఇక్కడ డెవలప్మెంట్ అనేది చాలా స్కోప్ ఉందండి. సో ఇప్పుడు మనకి.